ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మాత్రమే కాదని ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వం కూడా అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నొక్కి చెప్పారు. ఉద్యోగుల సమస్యలను వినడానికి, పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదని, ఎన్నిసార్లు సమావేశం కావడానికైనా చర్చించడానికైనా తాము సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలకు కొలికి తేవాలని ఆలోచన ప్రభుత్వానికి కూడా ఉన్నదని స్పష్టం చేశారు. వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సచివాలయంలో బుధవారం సమావేశమైన సందర్భంగా భట్టి విక్రమార్కపై భరోసా కల్పించారు. ఉద్యోగులు ప్రజల్లో భాగమేనని, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఎంప్లాయీస్ విషయంలోనూ అదే వైఖరితో ఉంటుందని స్పష్టత ఇచ్చారు. Telangana employees joint action committee ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సచివాలయంలో కలిసిన సందర్భంగా వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. T J A C chairman Maram Jagadishwar, secretary Eruri Srinivasarao, Telangana J A C steering committee member Devarakonda Saidulu, ఇతర ముఖ్య నాయకులు ముప్పై తొమ్మిది డిమాండ్లను ఆయన ముందు ఉంచారు. గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలని, పే రివిజన్ కమిషన్ రిపోర్ట్ను వెంటనే తెప్పించుకొని అమల్లో పెట్టాలని, ఉద్యోగులకు యాభై శాతం ఫిట్మెంట్ను అమలు చేయాలని కోరారు. ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్ జారీ చేయాలని, అలాగే ఇప్పటివరకు ఉన్నటువంటి ఈక్యుబేర్లో పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేయాలని, భవిష్యత్తులో ఈక్యుబేర్ సిస్టమ్ రద్దు చేయాలని కోరారు. ఎన్నికల సందర్భంగా బదిలీ చేసినటువంటి ఉద్యోగులను తిరిగి పాత స్థానాలకు పంపాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, జీవో మూడు వందల పదిహేడు ద్వారా తలెత్తిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిప్యూటీ సీఎంకు వివరించారు. ఈ డిమాండ్లపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సానుకూలంగా స్పందించారు.